నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికారం కోల్పోయిన తర్వాత కూడా వైసీపీ అరాచకాలు కొనసాగుతున్నాయి. ఎన్నికలు ముగిసినా రాజమండ్రిలో ఇంకా పొలిటికల్ హీట్ తగ్గలేదు. వైసీపీ మాజీ ఎంపీ భరత్ ప్రచారరథం దగ్ధం ఇష్యూ ఆదిరెడ్డి వర్సెస్ మార్గానిగా మారిపోయింది. మార్గాని ఎస్టేట్లో భరత్ ప్రచారరథం తగలబడిపోవడంతో ఇరు పార్టీల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. సింపతి కోసమే వైసీపీ నేతలు రథాన్ని తగలబెట్టుకున్నారని రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆరోపిస్తే, దీని వెనుక భారీ కుట్ర ఉందని మార్గాని భరత్ చెప్పుకొచ్చారు. కానీ అసలు నిందితులెవరో తేలిపోయింది. ప్రచార వాహనాన్ని వైసీపీ నేతలే తగలబెట్టుకుని సింపతి కోసం ప్రయత్నిస్తున్నారన్న TDP ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వ్యాఖ్యలు నిజమని తేలింది. నిందితుడు వైసీపీ కార్యకర్త దంగేటి శివాజీని బొమ్మూరు పోలీసులు అరెస్ట్ చేశారు. మార్గాని భరత్ తన ప్రచార వాహనాన్ని TDP నేతలు కాల్చేశారని వారం రోజుల క్రిందట హడావుడి చేశారు. స్వయంగా అమరావతికి వెళ్లి డీజీపీకి ఫిర్యాదు చేశారు. దీంతో ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ బయటపడింది. ఆ నిందితుడు ఎప్పుడూ భరత్ వెంట ఉండే అనుచరుడే. నగరంలోని విఎల్పురానికి చెందిన దంగేటి శివాజీ వైసీపీ కార్యకర్త. మార్గాని భరత్ తండ్రి నాగేశ్వరరావుకి అనుచరుడు. శివాజీ భరత్ కార్యాలయంలో ఉన్న మార్గాని ఎస్టేట్ దగ్గర ఉండేవాడు. ఎన్నికల్లో భరత్ ఓటమిని శివాజీ జీర్ణించుకోలేకపోయాడు. TDP వాళ్లు ఏదో ఒకటి చేసి టార్గెట్ చేయాలని భావించాడు. జూన్ ఇరవై ఎనిమిదిన మార్గాని ఎస్టేట్ కార్యాలయంలో ప్రచార రథాన్ని శివాజీ తగలబెట్టాడు. భరత్ ఓడిపోవడంతో ప్రజల్లో సానుభూతి, TDP కి చెడ్డ పేరు తెచ్చేందుకే రథాన్ని తగలబెట్టాడని తేలింది. పోలీసులు ఘటన జరిగిన ప్రాంతానికి దగ్గరలోనే ఓ స్కూల్ వద్ద ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని పరిశీలించారు. దీని ఆధారంగా కేసును ఛేదించారు. శివాజీని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే అసలు విషయం బయటపడింది. శివాజీ యూట్యూబ్లో వీడియోలు వెతికి ప్రచార రథానికి ఎలా నిప్పు పెట్టాలో ప్లాన్ చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. దోమల కాయిల్, పెట్రోల్ కవర్తో ప్లాన్ అమలు చేసినట్టు చెప్పారు. అంతేకాదు, శివాజీ మార్గాని నాగేశ్వరరావుకు కాల్ చేసినట్లు గుర్తించారు. నిందితుడిపైన ఐపీసీ సెక్షన్ నాలుగు వందల ముప్పై ఐదు కింద కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. శివాజీపై గతంలో ఓ కేసు ఉన్నట్లు తెలుస్తుంది. ఆ వివరాలపై కూడా ఆరా తీస్తున్నారు. రాజమండ్రిలో ఇలాంటి ఘటనలు దురదృష్టకరమని TDP ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. వైసీపీ నేతలు వాళ్ల ప్రచార రథాలను వాళ్లే తగలబెట్టుకుని TDP పై నిందలేయటం సిగ్గుచేటంటున్నారు. మొత్తంగా వైసీపీ నేతల చీప్ పాలిటిక్స్ పైన తీవ్ర విమర్శలు వస్తున్నాయి. దొంగే దొంగ దొంగ అని అరిచిన చందంగా వైసీపీ నేతల వ్యవహార శైలి ఉందని, ఎన్నికల్లో ఓడిపోయినా ఇంకా బుద్ధి మార్చుకోవడం లేదనే అభిప్రాయాలు ప్రజల నుంచి వ్యక్తమవుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి.
మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఎయిటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.